అందరికీ నమస్కారం. వికలాంగుల హక్కుల చట్టం, the rights of person with disability act two thousand sixteen section త్రీలో సబ్ సెక్షన్ ఫోర్లో ఒక విషయాన్ని చాలా ఖచ్చితంగా గట్టిగా చెప్పడం జరిగింది. కేవలం వైకల్యం కారణంగానే వ్యక్తి స్వేచ్ఛను హరించరాదు. అంటే నువ్వు వికలాంగుడివి, నీకు ఇలాంటి వైకల్యం ఉంది, నీకు చూపు లేదు, నీకు మాటలు రావు, లేకపోతే నువ్వు నడవలేవు, లేకపోతే నువ్వు పరిగెత్తలేవు, నువ్వు సామాన్యులాగా పని చేయలేవు అని వాళ్ళ యొక్క స్వేచ్ఛని, వాళ్ళు స్వేచ్ఛగా అంటే వాళ్ళ స్వతంత్రాన్ని, వాళ్ళ యొక్క హుందాతనాన్ని, అంటే స్వేచ్ఛగా అంటే వాళ్ళు వాళ్లకు వాళ్ళుగా స్వతంత్రంగా ఉండే అంశాల మీద హరించే అంటే ఇబ్బంది పెట్టరాదు. ఉదాహరణ, ప్రభుత్వ పబ్లిక్ పార్క్ ఉంది, నువ్వు డిజేబుల్డ్ ఇంట్లో ప్రవేశించరాదు. ఒక వ్యక్తిగత స్వేచ్ఛ అంటే నాకేం స్వేచ్ఛ కావాలి? సినిమా పోవాలి, పబ్లిక్ పార్క్ పోవాలి, షాపు పోవాలి, లేదా కార్యాలయంలో ఉండి పని చేసుకోవాలి, లేకపోతే నేను ఎక్కడైనా పది మంది బహిరంగ సమావేశం నేను కూడా పాల్గొనాలి. అంటే రకరకాల స్వేచ్ఛలు ఉంటాయి సమాజంలో మనిషికి. వికలాంగులని నువ్వు కళ్ళు లేవు, నువ్వు మాటలు రావు, నువ్వు కదలలేవు, నువ్వు మూడు గేర్ల బండి వాడతావు, నువ్వు ట్రైసైకిల్ వాడతావు, లేకపోతే నీకు స్వతంత్రం లేదు, నువ్వు కర్రతో నడుస్తావు. అంటే వికలత్వం పేరు మీద వ్యక్తిగత స్వేచ్ఛని హరించే అంశాల్లో ఎట్టి పరిస్థితుల్లో చట్టం ఒప్పుకోదు. దీనికి శిక్షలు మళ్ళీ వేరే శిక్షలు ఉన్నాయి. అంటే ఇక్కడ నేను ఏం చెప్పే ప్రయత్నం చేస్తున్నా అంటే చట్టం ఏం చెప్తుంది, చట్టం క్లియర్గా ఏం చెప్తుందంటే వికలాంగుల పేరు మీద వారి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛని హరించరాదు. వికలాంగుడు స్వేచ్ఛగా ఎక్కడైతే బతకాలనుకుంటాడో, ఎక్కడైతే ఉండాలనుకుంటాడో, ఎక్కడైతే జీవనం సాగించాలనుకుంటాడో, ఎక్కడైతే పనిచేయాలనుకుంటాడో, ఎక్కడైతే సంతోషంగా బతకాలనుకుంటాడో అక్కడ నువ్వు వికలాంగును అని అతని యొక్క హక్కుని, అతని యొక్క స్వేచ్ఛని మనం భంగం కలిగించరాదు. దీనిపై కూడా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది, ప్రభుత్వ అధికారులపై ఉంది, సమాజంపై ఉంది. దీన్ని మీరు గమనించండి. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.